ముందు నిలబడ్డ వాళ్ళ మీద నిందలు వేసి ప్రజలను చెడ్డగా చిత్రీకరించే వారిని బట్టి రేపన్న రోజు అసలు ముందుకు రాలేమేమో. నిందలు, అపవాదులు, కష్టాలు, బాధలు, నోటీసులు ఎందుకండి మాకు ఇవన్నీ? ప్రశాంతంగా మా పరిచయం మేము చేసుకోక మనలోనే శత్రువులు, మనలోనే ఈ ఉద్యమాన్ని తెగ నరికేయాలని. మహాసేన రాజేష్ ఎవరయ్యా, ఏ పాస్టర్లయ్యా కేసును తప్పుదారి పట్టించేది? అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకే స్టాండ్ మీద ఉన్నాం సేవకులముగా. మాకు అనుమానం ఉంది, ఇదే స్టాండ్ మాది, ఇది అనుమానాస్పద మృతి అని అనుకుంటున్నాం, ఇదే స్టాండ్ మాది. అన్నా మహాసేన రాజేష్ అన్న, I love you, మీరంటే నాకు చాలా ఇష్టం. ఎప్పటి వరకు మీ ఎడల మీరు క్రైస్తవ్యం గురించి ఎలా మాట్లాడినా తర్వాత మీ రాజకీయ లబ్ధి కొరకు, లేదా మీరు అందరినీ బ్యాలెన్స్ చేసుకోవడం కొరకు, మీరు క్రైస్తవుడిగా, క్రైస్తవుల పక్షంగా, దళితుల పక్షంగా నిలబడ్డప్పుడు మీ స్టాండ్ ఏంటి? ఆ తర్వాత మీరు రాజకీయంలోకి అడుగుపెట్టిన తర్వాత మీ స్టాండ్ ఏంటి? ఆ రా ఆ పార్టీని వదిలిపెట్టి మరొక పార్టీలోనికి వెళ్ళిన తర్వాత మీ స్టాండ్ ఏంటి? ఎలా మారిపోయింది? ఇప్పుడు ఎలా మారింది? ఆలోచించండి అయ్యా. పదవి కోసమా, అధికారం కోసమా, లేక ఘనత కోసమా, పేరు కోసమా, ఎవరినో తృప్తిపరచడం కోసమా అభిప్రాయాలను మార్చేసుకుంటున్నది ఎవరన్నా? రాజేష్ అన్న, మళ్ళా నా మీద ఏదో వీడియో చేయాలని అనుకోవద్దన్న, ప్లీజ్. నీకున్నంత ఇప్పుడున్నంత నీకు ఇప్పుడున్నంత పలుకుబడి, నీకు ఇప్పుడున్నంత ధనబలము, నీకు ఇప్పుడున్నంత అధికార బలము, నీకు ఇప్పుడున్నంత రాజకీయ బలము మాకు లేదన్నా. మేము చాలా చిన్నవాళ్ళం. దయతో మీరు సైలెంట్గా ఉన్నా బాగుంది కదన్నా మహాసేన రాజేష్ అన్న. మీరెందుకు కల్పించేసుకున్నారు? మీరు ఎందుకు కల్పించేసుకుని ముందేమో ఒకటి అన్నారు, తర్వాత ఇంకొకటి అన్నారు, తర్వాత మళ్ళీ మధ్యలో మీరు పోరాటం చేస్తున్నట్టుగా మళ్ళీ రోడ్డు మీదకి మీడియాకు వచ్చేసి రచ్చ రచ్చ చేశారు. చివరికి ఇలా రిజల్ట్ ఇలా తీసుకొచ్చారు, ఇలాంటి విషయాలను బయటకు వచ్చారు.
రాజేష్ మహాసేన గారు ప్రశ్నిస్తే తప్పులేదు, అవే ప్రశ్నలు క్రైస్తవులుగా క్రైస్తవ పాస్టర్లు అడిగితే మాత్రం తప్పు. ఒక్కసారి ఆలోచించండి.
ఏం చేశారు? ఇప్పుడు ఇలాంటి రిజల్ట్ తీసుకొద్దామనా మమ్మల్ని అందరినీ మీరు ఇప్పటికి మళ్ళీ ఈ పాస్టర్లను అరెస్ట్ చేయండి అంట. నిన్ను నమ్మామయ్యా, ఒకప్పుడు నిన్ను నమ్మాం, నువ్వు మా పక్షాన నిలబడతావని. ఎక్కడెక్కడ దేశ విదేశాల్లో ఉన్న యవ్వన దేవుని బిడ్డలు కులం కులం పక్కకు వచ్చేశారు నిన్ను బట్టి, దేవునిలో నుంచి కులం పక్కకు వచ్చేసారు. అయినా ప్రేమించాము నిన్ను. ఎవరో నీకు రైట్ హ్యాండ్గా ఉన్న బాబీ ఎవరు బాగాలేదని నువ్వు బాధపడితే, అన్నా నీ చేతికే నేను నా చేతితో తీసుకుని వచ్చాను డబ్బులు లక్ష రూపాయలు అంటే మహాసేన టీంని మేము అంత ప్రేమించాం. ఈరోజు నీ నోటితో వీళ్ళని అరెస్ట్ చేయాలని అందరూ నా పేరు కూడా చెప్పాను. సేవకులుగా మమ్మల్ని అరెస్ట్ చేయాలని నువ్వు కోరావు. నీ మాటల ప్రభావం ఎంతవరకు వెళ్తుందో ఏమైనా ఆలోచించావన్నా? ఎందుకంటే నువ్వు ఒక పార్టీ అధికార ప్రతినిధి ఏదో అంటున్నావు, మాకు తెలీదు నిజానికి. మిమ్మల్ని ఒక అధికార ప్రతినిధిగాను, ఒక పార్టీ నాయకుడిగాను, పలానా పార్టీకి సంబంధించిన వాడికి మేము చూడలేదన్నా. నువ్వు మాకు కావాలి, నువ్వంటే మాకు ఇష్టం. అలాంటి నువ్వు మమ్మల్ని ఏదో కేసును పక్కదారి పట్టిస్తున్నట్టు. ఏమన్నా నువ్వెందుకు వీడియోలు చేసావు చెప్పు? దేని కొరకు ప్రవీణ్ పగడాల గారి మీద ఎన్ని వీడియోలు చేసావు? ఈరోజు ఏబిఎన్ ఛానల్ కూడా వెళ్ళి ఏం చెప్పావు నువ్వు? ఏం చెప్పావన్నా ఏబిఎన్ ఛానల్లో? మీరు చూసారో లేదు ఏబిఎన్ ఛానల్లో వీళ్ళట హిందువులు హిందువుల మీద కౌంటర్లు వేస్తూ మాట్లాడతారని తమ్ముడు విజయప్రసాద్ రెడ్డి పేరు, నా పేరు, అనిజాన్సన్ గారి పేరు ప్రస్తావించాడు. వాళ్ళు మీ మీద ఇలాగ వాదోపవాదాలు చేసుకుంటారు, డిబేట్లు చేసుకుంటారు, అవసరమైతే కేసులు పెట్టుకుంటారు అంటూ అంత శాటిలైట్ మీడియాలో సేవకులమైన మమ్మును మేము హిందూ హిందువుల మీద పోరాటం చేస్తాం, లేదా హిందువులు హిందువుల్ని నిత్యము ఏదో చేస్తామన్నట్టుగా క్రియేట్ చేయడం, లేదా అలా మాట్లాడడం అన్న ఒక సేవకులుగా మా మీద ఎంత ప్రభావం పడుతుందో తెలుసా? ఈరోజు మేము సమాజంలో హైందవ సోదరుల మధ్య నిలవగలమా? మేము ఒంటరిగా లేదా మా ప్రయాణాలు మా పరిచర్యలు మేము చేసుకోగలమా? ఏంటన్నా మాకు అండగా ఉంటావనుకుంటే నువ్వే ఇలా మాట్లాడడం. ఓకే, నువ్వన్నట్టుగా అది ప్రవీణ్ పగడాల గారిది ప్రమాదమేనన్నా అనుకుందాం కాసేపు. పోలీసు వారిని చెప్పనియ్యండి అన్నా.